ఎవరు ఏ ఎవరింటికి
ఒక మాజీ మంత్రివర్యులు ఇంద్రభవనాన్ని తలపించే రీతిలో ఒక ఇల్లు కట్టారు.
ప్రతి ఇంటికి ఉండాలి కాన్సెప్ట్.
ఆ రోజే మేము కౌన్సిలర్లో అనడం జరిగింది. మీకు పోలిరెడ్డిపాలెం కావచ్చు, కోనూరుపాడు కావచ్చు, జిడ్డు కాలనీ కావచ్చు, అటు నుంచి వచ్చే మేజర్ డ్రైను, వాటర్కి సంబంధించిన డ్రైన్, వానీళ్ళు కావచ్చు, డ్రైన్ కావచ్చు, ఆ కాలువని ఎవరైతే ఇంద్రభవనం లాగా ఇల్లు కట్టారో వాళ్ళ ఇంటి వాస్తు కోసం, వాస్తు ఇలా ఉంటే లాభం లేదు, ఇలా ఉంటే బాగుంటుంది అనే దానికోసం పడమర వైపుగా ఉన్న డ్రైన్ని మార్చి దక్షిణ వైపుకి మరల్చి మళ్ళీ దక్షిణ వైపు నుంచి ఉత్తర వైపుకి మార్చారు. దాని నుంచి జరుగుతుంది ఏంటంటే ఆ చిన్నపాటి మార్పుల వల్ల ఇవాళ అక్కడ ఉన్నటువంటి ఎన్టీఆర్ కాలనీలో చిన్నపాటి వర్షాలకే నడుములోతు నీళ్లు. ఇవాళ ఏ విధంగా ఉంది అక్కడ ఏమిటి, ఇవాళ కురిసిన వర్షం కావచ్చు, లోగడ కురిసిన వర్షాలు కావచ్చు, ఆ ఎన్టీఆర్ కాలనీకి సంబంధించిన వాసులు మొత్తం చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఆ రోజు ఆ ఒత్తిడితోటి ఎవరైతే అధికారులు దాదాపు ఇరవై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పాత మాస్టర్ ప్లాన్ మార్చి పాత ట్రైన్లు మొత్తం మూడ్చేసి కొత్త ట్రైన్లు కట్టాల్సిన అవసరం వచ్చింది. ఇవాళ మీరు చేసిన ఆ చిన్న తప్పు వల్ల ఇవాళ అక్కడ ఉన్నటువంటి ఆరో వార్డు ప్రజలు మొత్తం చాలా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. మేము దాని మీద మీరు ఒకసారి పరిశీలించి మీరు ఆ రోజు ఎవరైతే టౌన్ ప్లానింగ్ అధికారులు ఉన్నారో వాస్తు ప్రకారం ఎలా మార్చారో, ఎందుకు మార్చాల్సి వచ్చిందో మీరు ఆ రోజు టౌన్ ప్లానింగ్ అధికారులు కావచ్చు, ఎవరన్నా కావచ్చు, దాని మీద
కష్టకాలం అంటే పోయి ఎవరు నీళ్లు పడతా.
ఆహా దాని మీద దాని మీద మీరు యాక్షన్ తీసుకొని దానికైనటువంటి ఖర్చు ఇవాళ ఎవరైతే ఆ ఇంట్లో ఉంటున్నారో మీరు ప్రజాధనం, ప్రజల నుంచి వసూలు చేసిన పన్నులు, చిలకలూరిపేట మున్సిపాలిటీ ప్రతి ఒక్కరూ దీంట్లో భాగస్వాములే. ఆ డ్రైన్ల కోసం, ఆ రోడ్ల కోసం సపరేట్గా ఇరవై నుంచి పాతి లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు. దానికి సంబంధించి గౌరవ అధ్యక్షులు వారు కావచ్చు, కమిషనర్ గారు కావచ్చు, నెక్స్ట్ మీటింగ్ నాటికైనా సరే అసలు ఏ విధంగా జరిగింది, ఎట్లా జరిగింది, ఆ రోజు కూడా మేము వ్యతిరేకించాం. మరి ఆ రోజున్న ఈ కౌన్సిల్ ఎవరు ఏం మాట్లాడాలా, ఈ మా పార్టీలో చేరిన కౌన్సిలర్లు కావచ్చు, వైసీపీ కౌన్సిలర్లు కావచ్చు, ఆ రోజు ఏం మాట్లాడాలా? ఎందుకంటే ఆ రోజు వాళ్ళకి ఒత్తిడి ఉంది, ఆ రోజు వాళ్ళకి ఒత్తిడి ఉందిలే, కమిషనర్ కావచ్చు, చైర్మన్ గారు కావచ్చు, కనీసం ఇటువంటి చిన్న చిన్న పొరపాట్లు చేసేది ఏం లేదు. ఆ రోజు ఒత్తిడి మీరు చేసి దాన్ని దాన్ని పరిశీలించి మీరు ఒకసారి యాక్షన్ తీసుకుంటారని మేము కోరుతాము.